చేస్తేనే మనకి ఏదైనా సరే మనం ఇంత కష్టపడినందుకు మనం ఓట్లు వేసినందుకు ప్రజలకు ఒక మంచి ఇది తీసుకోగలుగుతామని చెప్పని వాళ్ళు ఆయన కూడా చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా కమిషనర్ని గతంలో ఇక్కడ పనిచేసి మూడున్నర సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయనే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డము అందులో భాగంగా ఒక వ్యక్తిని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంతో చూస్తారు ఆయన డెవలప్మెంట్ కోణంలోనూ లేదంటే పని పనితీరు బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు మేము దుబ్బన ఆఫీసర్ పెద్ద అటు పోస్టింగ్ పోస్టు ఇది పెద్ద ఆఫీసర్ అని చెప్పి ఆలోచన చేసిన పైనుంచి వాళ్ళు వేసినప్పుడు పర్వాలేదు అని ఆయన అనుకోవడం కానీ మేము మూడున్నర సంవత్సరం ఇక్కడ చేసినప్పుడు జనసేన కావచ్చు తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు లేకుంటే బీజేపీ కార్యకర్తలు కావచ్చు ఆ కమిషనర్ నుంచి పడిన ఇబ్బందులు ఎందుకంటే మాకెట్లుంటుందంటే గత మాకు ఒక హిస్టరీ ఉంది ఇక్కడ గత మూడేళ్ళ హిస్టరీ అనేది ఇక్కడ జరిగిన అనేకమైన సంఘటనలు ఉన్నాయి సంఘటనలో అన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ మేమంతా అతన్ని మార్చుకుంటే బాగుంటుందని చెప్పి కమిషన్ మనకు మినిస్టర్ గారితో కూర్చొని కలిసి కూర్చొని ఆయన కూడా మాట్లాడడం వినిమించడం జరిగింది మొత్తం సమస్యల మీద ఆయన కూడా దాని మీద ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేయాల్సిందే ఈ సమస్య పూర్తిగా నా వరకు రాలేదు వచ్చింది కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా ముఖ్యంగా కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా పట్టణానికి ఇబ్బంది లేదు గతంలో తప్పులు జరిగాయంటున్నారు కాబట్టి తప్పులు చేసిన వాళ్ళనే మనము అట్లా మనం ఇది చేయము కాబట్టి దీని మీద ఒకసారి నేను ఒకసారి చిన్న విచారం చేసుకొని దాని మీద సరైన నిర్ణయం తీసుకుంటాను ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా నిర్ణయం తీసుకుంటానని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఆయన తీసుకునే నిర్ణయం కూడా ప్రజలకు కావచ్చు అదే రకమైన ధర్మవరానికి కావచ్చు లేకుంటే ఆయన కోసం కష్టమైన కార్యకర్తలకు కావచ్చు ఎక్కడ ఇబ్బంది లేకుండా తీసుకుంటారనే నమ్మకం కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో ఉంది ఈరోజు ఒకటే మేము ప్రెస్ మీట్ ద్వారా చెప్పదలుచుకుంది గతంలో ఏ రకంగా అయితే ఎన్డీఏ అంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఏదైతే మనం ఫామ్ అయిన కూటమి ప్రభుత్వం ఎంత బలంగా అందరూ కలిసి పనిచేశారు ప్రభుత్వం ఫామ్ కావాలని అంతే బలంగా ఇప్పుడు కూడా ఉంది అనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేసుకోవచ్చుకున్నాను కాబట్టి చిన్న చిన్న అపోహలు కానీ చిన్న చిన్న డిస్టబెన్సెస్ ఉన్నాయనేది కానీ రకరకాలుగా బయట వస్తూ ఉంటాయి మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు దాన్ని దయచేసి ఇది చేసుకోవద్దండి ఏదైనా సరే రాబోయే ఐదేళ్ళు కేవలం నియోజకవర్గం నియోజకవర్గ అభివృద్ధి మా కాన్సన్ట్రేషన్ అంతా మా ముగ్గురిది దాని మీద మాత్రమే ఉంటుంది దాంట్లో అదే విధంలోగానే ముందుకు వెళ్తాం ఖచ్చితంగా దాంట్లోనే పోతుంది రాజకీయాలు చిన్న చిన్న అంటారు జరుగుతా అంటే మామూలుగా రాజకీయాలు అనేవి రాజకీయాలు మనం దాన్ని బేస్ చేసుకొని మనకు ప్రయారిటీస్ని మనం పక్కన పెట్టుకోలేము మన ప్రయారిటీ నియోజకవర్గ అభివృద్ధి దాని మీదనే మేము ముందుకు వెళ్ళాలని ఖచ్చితంగా చేస్తాము అంటే అదే రకంగా సత్యకుమార్ గారి మీద కూడా పూర్తి స్థాయిలో మాకు నమ్మకం ఉంది ఇంతవరకు ఇప్పుడు జరిగిన సంఘటనల్లో కూడా గతంలో జరిగిన అన్యాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది మాధున్న కానీ మేము కానీ తీసుకొని పోయినా అదే రకంగా కార్యకర్తలు నాయకులందరూ కూడా తీసుకొని పోతే దాని మీద ఏ రకంగా చేయాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో చర్చ చేయడం జరుగుతుంది దాంట్లోనూ ఈవెన్ టౌన్లో జరిగిన అనేకమైన కూకబ్జాలు కావచ్చు లేకుంటే గవర్నమెంట్ స్థలాల ఆక్రమణ కావచ్చు మరి అదే రకంగా మనం పల్లెల్లోకి పోయినామంటే పల్లెల్లో జరిగిన అనేకమైన ఇవి ఇప్పుడు ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ల మీద చేసిన ఫ్రాడ్లు కావచ్చు లేకుంటే అంతకుముందు ఎఫ్ఎస్ఐలు పెట్టేసి ఎంఆర్ఓ ద్వారా చేసిన ఫ్రాడ్ కావచ్చు ఈ రకమైనవి చాలా ఉన్నాయి దాంతో పాటు ప్రజలు ఈ రోజు డ్యాములు చాలా వరకు మనం చెరువులకు నీళ్లు తీసుకురావాలనే ఆలోచన కావచ్చు ఇటువంటి అనేకమైన ఆలోచనల మీద ఆయన కూడా ఒక స్పష్టమైన ఒక అభిప్రాయంతో ఆయన ఉన్నాడు ఆ అభిప్రాయం దానికోసం అని చెప్పి మేము తీసుకెళ్లాల్సిన విషయాలు కూడా పూర్తి స్థాయిలో ఆయన వరకు తీసుకెళ్ళడం జరిగింది దాని మీద ఒక మంచి నిర్ణయాన్ని ఆయన కూడా తీసుకుంటున్నాడు మీకు నచ్చినట్లయితే Please like, share and subscribe.